Bharat యుద్ధానికి కాలుదువ్విన పాకిస్తాన్కు మరో ఘోర అవమానం. ఆ దేశ పరువు మరింత దిగజారింది. పాకిస్తాన్ సూపర్ లీగ్ మ్యాచ్ల నిర్వహణకు యుఏఈ నో చెప్పడంతో నిరవధికంగా వాయిదా వేయక తప్పలేదు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో పీఎస్ఎల్ మిగిలిన మ్యాచ్లను యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో నిర్వహించాలని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు భావించింది. కానీ అందుకు ఎమిరేట్స్ క్రికెట్ బోర్డు నో చెప్పడంతో పాక్ కంగుతింది. భారత్ తో సత్సంబంధాల కారణంగా ఎమిరేట్స్ క్రికెట్ బోర్డు అందుకు నో చెప్పింది. చివరకు చేసేదేం లేక పీఎస్ఎల్ సీజన్ ను నిరవధికంగా వాయిదా వేసింది. దీంతో పాకిస్తాన్ కు ఘోర అవమానం మిగిలింది. ప్రధాని మహ్మద్ షాబాజ్ షరీఫ్ ఇచ్చిన సలహా మేరకు పాక్ సూపర్ లీగ్ ను వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకున్నట్లు పీసీబీ ఓ ప్రకటనలో తెలిపింది. పీఎస్ఎల్ పదో ఎడిషన్లో England, Australia, New Zealand, West Indies, దక్షిణాఫ్రికాకు చెందిన ముప్పై ఏడు మంది విదేశీ ఆటగాళ్లు పాల్గొన్నారు. వాస్తవానికి రావల్పిండి, ముల్తాన్, లాహోర్లో జరగాల్సిన చివరి ఎనిమిది పీఎస్ఎల్ మ్యాచ్లను యుఏఈకి తరలిస్తామని పీసీబీ ప్రకటించింది. గురువారం రావల్పిండిలో పెషావర్ జల్మీ, కరాచీ కింగ్స్ మధ్య జరగాల్సిన మ్యాచ్ రద్దవడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. కానీ పాక్కు యుఏఈ షాక్ ఇచ్చింది. భారత్తో యుఏఈకి సత్సంబంధాలు ఉన్నాయి. ఇక ఎమిరేట్స్ క్రికెట్ బోర్డుకు బీసీసీఐ అండ కావాల్సిందే. రెండు వేల ఇరవై ఒకటిలో భారత్ ఆతిథ్యం ఇవ్వాల్సిన టీ ట్వంటీ ప్రపంచ కప్ ను యుఏఈలో నిర్వహించారు. అలాగే రెండు వేల ఇరవై ఐపీఎల్, రెండు వేల ఇరవై ఒకటి ఐపీఎల్లో కొన్ని మ్యాచ్లు అక్కడే జరిగాయి. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో భారత్ తన మ్యాచ్లను యుఏఈలో ఆడింది. ఇక ఐసీసీ ప్రధాన కార్యాలయం కూడా దుబాయ్లోనే ఉంది. ప్రస్తుతం ఐసీసీ చైర్మన్ గా బీసీసీఐ మాజీ సెక్రటరీ జైషాని ఉన్నారు. ఈ పరిస్థితుల్లో పీఎస్ఎల్ మ్యాచ్లకు ఆతిథ్యం ఇచ్చి భారత్ కు శత్రువుగా మారడం ఎందుకని యుఏఈ పాక్ బోర్డు ప్రతిపాదనకు అంగీకరించలేదు. గతంలో పాకిస్తాన్ యుఏఈనే తమ హోమ్ గ్రౌండ్ గా విదేశీ జట్లతో తలపడింది. అయినా పీఎస్ఎల్ నిర్వహణలో పాకిస్తాన్ కు యుఏఈ మాత్రం దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిందని చెప్పవచ్చు.